ఎందరు వీరుల త్యాగఫలం నేటి మన స్వేచ్ఛకే మూలబలం అనుకుంటూ వారందరినీ, ఆ త్యాగధనుల్ని, దేశభక్తి, త్యాగశీలత ఇవన్నీ ఉన్నటువంటి ఆ మహనీయులందరినీ తలుచుకోవడం మన విద్యుక్త ధర్మం. అలా మనకి ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విశిష్ట వ్యక్తి లోకమాన్యుడు బాలగంగాధర్ తిలక్. స్వరాజ్యం నా జన్మ హక్కు అనేటువంటి ఒక నినాదంతో ఒక పోరాట స్ఫూర్తిగా భరత జాతి కీర్తిని చాటినటువంటి ఒక జాతీయతా స్ఫూర్తి బాలగంగాధర్ తిలక్. బ్రిటిష్ ముష్కరులు తెల్లదొరలకి భరతవాక్యం పలికినటువంటి ఒక జాతీయత ఐక్య స్ఫూర్తి చెప్పచ్చు. బొంబాయిలో బ్రిటిష్ వారి వెన్నులో వణుకు పుట్టించి నాయకుడు బాల్. ఎన్నో సవాళ్లకు ఒక్కటే సమాధానం, అది స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నటువంటి ఒక విశిష్ట ఉద్యమ గళం, ఒక పోరాట దళం. అలా అందరినీ సమైక్యపరచడానికి అటు భక్తి బాటలోంచి దేశభక్తిని కూడా తీసుకొచ్చడానికి గణేష ఉత్సవాలు ఆ నవరాత్రుల్లో కూడా అందరినీ ఉత్తేజపరుస్తూ అటు భక్తి ఇటు దేశభక్తి ఈ రెండిటికి సమాయత్తం చేసి ఒక సమాజ శక్తిగా దానికి స్ఫూర్తిగా నిలిచినవాడు బాలగంగాధర్ తిలక్. అందుకని లోకమాన్యుడిగా ఎప్పటికీ చిరస్మరణీయుడు. నిజానికి ఈ స్వరాజ్య హక్కు నినాదాన్ని ఒక్క మాటనే అనుకోవద్దు, అసలైనటువంటి సిసలైన తూటాలుగా ప్రతి నోటా నినదించినటువంటి ఆ పోరాట బాట ఆ రోజు. ఆ పోరాట బాటకు సింహనాదం అది బాలగంగాధర్ యొక్క స్వరవేదం, అదే స్వరాజ్యం నా జన్మ హక్కు. మనల్ని దోచుకోవడం ఆపుదాం, అడుక్కోవడం కాదు లాక్కుందాం అన్నటువంటి ఒక ధీరోదాత్తమైనటువంటి స్ఫూర్తి, స్వేచ్ఛ స్వరాల సమరయోధ స్ఫూర్తికి తిలక్దే మూర్తిమత్వం అయినటువంటి ఆ దీప్తి అని చెప్పచ్చు. నేషన్లో ఒక సెన్సేషన్గా ఆ రోజుల్లో చెప్పాలంటే మహామహుల్ని మనం గుర్తుపెట్టుకుంటాం, మహాత్ముల్ని, మహనీయులు, గాంధీజీని, అహింసను గుర్తుపెట్టుకుంటాం. కానీ స్వరాజ్యానికి ఆయనకు కూడా ఇన్స్పిరేషన్గా ముందు నిలిచినటువంటి వందే మాతరం ఎలాంటి ఒక ఉద్యమ స్ఫూర్తితో స్వరాజ్యం నా జన్మ హక్కు కూడా అలాంటి ఒక ఇన్స్పిరేషన్, నేషన్కి సెన్సేషన్ అని చెప్పచ్చు. నిజానికి ఇదే రోజు పుట్టినరోజు, ఎందుకంటే బాలగంగాధర్ తిలక్ ఇరవై మూడు ఏడు మనకి పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ టైంలో పుట్టినటువంటి నుంచి మహారాష్ట్ర నుంచి ఒక చైతన్యం అయితే, ఆ రోజు అందరినీ వణికించినటువంటి ఒక త్రయం ఉండేది. అదే బాల్, పాల్, ఇంకొకటి లాల్.
లాల్ ఎవరంటే అసలైనటువంటిది మనకి లాలా లజపతి రాయ్, ఒక విశిష్టమైన పోరాట యోధుడిగా. ఎందుకంటే లా లాలా లజపతి రాయ్ని బ్రిటిష్ ముష్కరుడు హత్య చేస్తే ఆయన యొక్క దానికి ప్రతీకారంగానే ఒక ఉద్యమ స్ఫూర్తిగా నిలిచిన వాళ్ళల్లో మనకి చంద్రశేఖర్ ఆజాద్. జలియన్ వాలాబాగ్ ముష్కర్లు, బ్రిటిష్ ముష్కర్ల యొక్క ఆ నీ ఒక ముష్కరమైనటువంటి అమానుషత్వమైనటువంటిది ఊచకోత, అది జలియన్ వాలాబాగ్. దానికి పదమూడు ఏట ఇన్స్పిరే ఇతనికి ఒక సాయుధ పోరాటం కూడా అవసరమే స్వతంత్ర సాధనకు అంటూ ఒక విప్లవ వీరుడిగా ఆ యువతనంతని కదిలించి అందరినీ ఒక ఉత్తేజం చేసిన వాడు చంద్రశేఖర్ ఆజాద్. బ్రిటిష్ శాండర్స్ని హత్య చేసి అప్పుడు ఈ భగత్ సింగ్, రాజగురువు, ఈ సుఖదేవు వీళ్ళకు కూడా ఒక ఒక విశిష్టమైనటువంటి బాటని ముందుకు నడపడానికి విశేష వ్యక్తిత్వం అది చంద్రశేఖర్ ఆజాద్. ఒక పోరాట స్ఫూర్తి. ఎందుకంటే స్వేచ్ఛ నా పేరు, జైలు నా ఇల్లు అని సగర్వంగా చెప్పినవాడు. ఎందుకంటే ఆయన పేరులోనే దేశభక్తికి, సమాజ శక్తికి నిలువెత్తు స్ఫూర్తిగా నిలిచేటువంటిది బాలగంగాధర్ తిలక్ యొక్క ఆ ఉద్యమ స్ఫూర్తి. సహాయ నిరాకరణ ఉద్యమంలో కూడా స్వరాజ్యం నా జన్మ హక్కు ఉన్నటువంటి ఆ నినాదంతో అందరూ కూడా ముందుకు నడిపినటువంటిది, ఒక పోరాట దిక్కుగా నడిపించినటువంటి విశేషం అది. అటువంటి ఆ ఉద్యమ స్ఫూర్తి బాలగంగాధర్ తిలక్ది. అలాగే అప్పుడు బాల్ పాల్ లాల్, ఏదైతే బాలగంగాధర్ తిలక్ బాల్ అయితే బిపిన్ చంద్ర పాల్ పాల్ అయితే లాల్ లాలా లజపతి రాయ్, ఈ ముగ్గురు యొక్క ఆ ఉద్యమ స్ఫూర్తితోటి ఇటు గోదావరి తీరంలో కూడా ఉన్న సభలోనే భరతఖండంబు చక్కని పాడియావు తెల్లవారు అనే గడసరి గొల్లవారు అంటూ ఆ పద్యం అది చిలకమర్తి వారిది. ఆ చిలకమర్తి వారు ఆసువుగా అప్పటికప్పుడు ఆ వేదిక మీద వచ్చినదే ఆంధ్రదేశమంతా, తెలుగుదేశమంతా కూడా ఆనాటి స్వాతంత్ర పోరాటానికి ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రేరణ అవ్వడం అది చాలా విశిష్టం. అందుకని తెలుగువారిని సైతం కదిలించినటువంటి ఒక స్వేచ్ఛ స్వరాల సమరయోధ స్ఫూర్తి తిలక్కిదే ఆ మూర్తిమత్వాందే అని చెప్పుకోవచ్చు. అటువంటి ఆ స్వరాజ్య నా జన్మ హక్కు అన్నటువంటి ఆ మాట ఒక తూటాగా బ్రిటిష్ వారి గుండెల్లో గుచ్చుకుందని చెప్పచ్చు. అనగా అటువంటి వాళ్ళకి భరతవాక్యం పలికినటువంటి ఒక జాతీయత ఐక్యత స్ఫూర్తి పలికిన బాలగంగాధర్ తిలక్ జయంతి ఒకటైతే, ఇదే రోజు మనకి ఆజాద్, ఆ పేరులోనే ఆజాద్, ఒక స్వాతంత్ర యోధుడిగా స్వేచ్ఛ నా పేరు జైలు నా ఇల్లు అన్నటువంటి ఆయన ఒక చేత్తో తుపాకీ మరో చేత్తో సత్తాగా ఈ స్వాతంత్ర విప్లవ వీరుడిగా నిలిచినటువంటి ఆ చంద్రశేఖర సీతారాం ఒక సాంప్రదాయ కుటుంబం, ఇద్దరూ కూడా ఒక సాంప్రదాయ కుటుంబంలోంచి ఒక ఉత్తేజితమైనటువంటి సామాజిక స్ఫూర్తిగా ఎదిగి దేశ స్వాతంత్రం కోసం ఎదిగిన వారు. సో అందుకని ఎందరో త్యాగవీరుల ఆ అమర స్ఫూర్తి మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకుంటూ వారి ప్రాణత్యాగానికి, వారి ఆ త్యాగశీలతకు మన నిరంతరం ఆ దేశభక్తిని ప్రచోదితమైనటువంటి ఒక జాతీయతావాదాన్ని మనదిగా మనస్ఫూర్తిగా ముందుకు నడిపించడానికి ఎందరో వీరుల త్యాగఫలం అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. అటువంటి విశిష్టత ఈరోజు మనకి ఇద్దరికీ కూడా బాలగంగాధర్ తిలక్, లోకమాన్యుడు అయినటువంటి బాలగంగాధర్ తిలక్, అలాగే ఆజాద్ ఒక విప్లవ వీరుడైనటువంటి చంద్రశేఖర్ ఆజాద్కి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ శర్మ శిరీష.
స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఎలుగెత్తి చాటిన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఎంతమందికి గుర్తున్నారు? బ్రిటిష్ వారికి ఎదురొడ్డి రొమ్మిర్చి ధైర్యంగా వాళ్ళ ముందు నిలిచిన చంద్రశేఖర్ ఆజాద్ ఎంతమంది గుర్తున్నారు? నేటి తరానికి తెలియాల్సిన చరిత్ర. వీరి గురించి మరింత సమాచారం, వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీద మీ స్పందన తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.